Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో బాగా మురికి పట్టిన డోర్ మ్యాట్స్ని మనం చేతులతో ముట్టుకోకుండానే, బ్రష్ కొట్టకుండానే సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఈ రోజు వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరి ఇంట్లో డోర్ మ్యాట్స్ బాగా మురికి పడుతూ ఉంటాయి కదా, మనం ఒక 10 రోజులకు ఒకసారి ఉతికినా సరే బాగా నల్లగా మురికి పట్టేస్తుంటాయి. అలాంటి వాటిని మీరు ఎక్కువ శ్రమ తీసుకోకుండా ఇలా చేయండి. దీనికోసం ఫస్ట్ బకెట్ నిండుగా వేడి నీళ్ళు తీసుకోండి. బాగా వేడవ్వనివ్వండి. మీరు చేతులు అయితే పెట్టకండి అండి అసలు. బాగా ఒక స్టిక్ కానీ ఏదన్నా తీసుకోండి మనం కలపడానికి కూడా. బాగా వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత దాంట్లో చూసారు కదా, సర్ఫ్ లిక్విడ్. మీ దగ్గర సర్ఫ్ ఉన్నా పర్వాలేదు, సర్ఫ్ లిక్విడ్ ఉన్నా పర్వాలేదు, ఏది ఉంటే అది వేసేయండి. తర్వాత సోడా ఉప్పు బాగా చూసారు కదా, వంట సోడా అంటారు. మీ దగ్గర వంట సోడా లేకపోయినా బేకింగ్ సోడా ఉన్నా పర్వాలేదు. ఆ రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదండి. అవి మురికిని వదిలించడానికి బాగా సహాయపడతాయి. అవి ఒక 2 చెంచాల వరకు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసి మీరు ఏ డోర్ మ్యాట్లను అయితే క్లీన్ చేయాలనుకుంటున్నారో ఆ డోర్ మ్యాట్ని ఇలా వేడి నీళ్ళల్లో పెట్టేసేయండి. చూసారు కదా, ఇలా నేను స్టిక్ తీసుకొని చేస్తున్నాను. మీరు కూడా అంతేనండి, చేతులు పెట్టకండి వేడి నీళ్ళు కాబట్టి. వేడి నీళ్ళలో ఇలా చేయడం వల్ల మురికి అయితే వదిలిపోతుంది. చూడండి, అలా పెట్టగానే నీళ్ళు అయితే నల్లగా మారిపోయినాయండి. అది మ్యాట్ల కలర్ కదండి, నా మ్యాట్లు చాలా పాతవి, కలర్ పోయే మ్యాట్లు కాదు కాబట్టి ఇదంతా మురికే అనమాట. మనం కాళ్ళతో తొక్కుతూ ఉంటాం అస్తమానం, పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా మురికి అవుతూ ఉంటాయి. చూసారు కదా, ఆ నీళ్ళలో పెట్టగానే క్షణాల్లోనే నీళ్ళల్లోకి మురికంతా వచ్చేసింది. అలా పెట్టిన తర్వాత వెమ్మటైతే మీరు తీయకండి, ఒక గంట పాటు పక్కకు పెట్టేసేయండి. కనీసం గంట, మినిమం గంట పెట్టిన తర్వాత అది చూడండి. తర్వాత మిగతా 2 బకెట్లోకి మామూలు నీళ్ళు తీసుకోండి. ముందుగా మనం నానబెట్టిన డోర్ మ్యాట్ని ఇలా పైకి తీసేసి చేతులతో అలా అలా అనేసి ఇలా మంచినీళ్ళల్లో జాడించుకొని పిండేసుకొని ఆరేసుకుంటే సరిపోతుందండి. మనం ఇంకేం సబ్బు పెట్టాల్సిన అవసరం లేదు, బ్రష్ కొట్టాల్సిన అవసరం లేదు. ఎంత మురికి వచ్చేస్తుందంటే ఆ నీళ్ళని చూస్తే మీకే అర్థమవుతుంది ఇంత బాగా మురికి వదిలిపోతుందని. నేను ఇంతకు ముందు కూడా మీకు చూపించాను, డోర్ మ్యాట్లని మనం చేతులతో ముట్టుకోకుండానే, బ్రష్ కొట్టకుండానే ఎలా క్లీన్ చేసుకోవాలో. ఆ వీడియో కూడా చాలా బాగా యూజ్ అయింది అక్క అన్నారు. తప్పకుండా అది కూడా మీరు చూడాలనుకుంటే నా పాత వీడియోలో ఉంటాయి. అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇవే కాదండి, మంచి మంచి టిప్స్ అన్నీ కూడా నా ఛానల్స్లో ఉన్నాయి. అన్నీ ఉపయోగకరమైనవే కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయడం కూడా మర్చిపోకుండా. చూసారా, ఇలా నానబెట్టిన బకెట్లో నుంచి డోర్ మ్యాట్లు తీసేసి జస్ట్ ఇలా జాడిచ్చేసేయడమే. చూసారు కదా, మామూలుగా జాడిచ్చేటప్పుడు యువతల వాటిలో కూడా కొంచెం మురికి వచ్చేస్తుంది. ఇంకా మీకు కావాలంటే ఆ నీళ్ళు కూడా పారబోసి మళ్ళీ ఇంకొకసారి కూడా జాడిచ్చేసుకోవచ్చు. ఇంక మీరేం బ్రష్ కొట్టాల్సిన అవసరం లేదు, చేతులతో రుద్దాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా నానబెట్టేసి ఒక్క గంట పక్కకు పెట్టేసిన తర్వాత మామూలుగా జాడిచ్చేసుకుంటే సరిపోతుంది. నల్లగా మురికి పెట్టిన డోర్ మ్యాట్స్ మళ్ళీ కొత్త వాటిలాగా తలతల మెరిసిపోతాయండి. చూసారు కదా, ఉతకడానికి ముందు ఇప్పుడు ఎంత బాగా వచ్చినాయో. ఎలాంటి బ్రష్ కొట్టకుండానే, సబ్బు పెట్టకుండానే, మన చేతులకు పెద్ద శ్రమ లేకుండానే జస్ట్ నీళ్ళల్లో నానబెట్టేసుకుని ఎంత బాగా మురికి వదిలించుకోవాల్సిన అంటే నమ్ముతారా? ఇది నిజమేనండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ చేతులకి ఎక్కువ శ్రమ చెప్పకుండా మీ డోర్ మ్యాట్స్‌ని కొత్త వాటిలాగా తయారు చేసుకొని మీ ఇంట్లో నీట్‌గా ఉండేలాగా చేసుకోండి. చూడండి నీళ్ళలోకి ఎంత మురికొచ్చేసిందో చూసారా? ఇదంతా మనకి మురికే అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.